Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని తూములూరులో మూడు దేవాలయాల్లో మార్గశిర లక్ష్మీ అమ్మవారి వ్రతాలు ఆచరించారు. శ్రీ రేణుకాదేవి అమ్మవారి ఆలయంలో, శ్రీ రామసాయి ఆలయంలో, శ్రీ గంగా పార్వతీ సమేత లక్ష్మణేశ్వర స్వామి ఆలయంలో మహిళలు నాలుగవ గురువారం మార్గశిర లక్ష్మి అమ్మవారి వ్రతాలు ఆచరించారు. లక్ష్మీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా కోరిన కోరికలు తీరి సంపద పెరుగుతుందని భక్తుల విశ్వాసం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి.
ఓం కాళ్యై నమః, ఓం కపాలిన్యై నమః, ఓం కాంతనాయ నమః, ఓం కామదాయ నమః, ఓం కామస్వరూపిణ్యై నమః, ఓం కృపారపద్మయాయ నమః.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ఆవాహయామి. సాక్షాది ఆవాహన సమర్పయ నవరత్నగహిత సింహాసన సమర్పయామి. కాంసు స్మితం హిరణ్యప్రాకారమార్థం జ్వలంతిం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం మా ఇంద్రాయ సవాక్యలక్ష్మీః విత్మం దేవస్య
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రస్వరామి. ఓం యత్ర యోగం ఓం తత్ర శ్రీ విజయో భూతి భవాని తిర్మ తిర్మస్మృతే సకల కళ్యాణి వాజనం యత్ర జాయతే పురుషస్తమజ నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదాం సర్వకార్యై నారాయణాభ్యా నమః. వాణీహిరణగర్భాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం శచీపురందరాభ్యా నమః. ఇంద్రాదిష్ట దిక్పాలక దేవతోభ్యో నమః. అరుంధతీ వశిష్ఠోభ్యో నమః. ఓం శ్రీ సీతారామభ్యో నమః. సర్వేభ్యో ఓం ఆనుకూల్యతా ఫలసిద్ధ్యర్థం ఆచమ్యాం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః.